నమస్కారం. అప్రతిహతంగా నా యొక్క ప్రయత్నాలు, నేను చేసే వీడియోలు 205కు చేరుకుంది. మనిషి భగవంతుడు పుట్టుక అనేది అందరికీ మంచి అవయవాలతో, మంచి మేధస్సుతో, మంచి శరీర ఆకృతితో ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కర్మ సిద్ధాంతాన్ని నమ్మినట్లయితే ఎవరికైనా సరే అవయవ లోపాలు లేకపోయినా తర్వాత పుట్టిన తర్వాత కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ మనం ఏంటంటే ప్రధానంగా ఏ వ్యక్తి అయినా సరే తన యొక్క పని ఏదో ఒక పని చేస్తూ కష్టపడి ఇష్టపడి ఒక చదువు చదువుకుని ఒక ఉద్యోగం చేస్తూ బాధ్యతలు నుంచి తప్పించుకోకుండా ఉండేవాడు మగవాడైనా ఆడవాడైనా సరే వాళ్ళు ప్రతిభ గల వాళ్ళే. వాటుంటి వాళ్ళే సమాజం కోరుకుంటుంటుంది. అంతేగాని బద్ధకం, సోమరితనం కలిగిన వాళ్ళని సమాజం యావగించుకుంటుంది. అన్ని అవయవాలు ఉండి కూడా పని చేయలేని వాళ్ళు మనం సమాజానికి భారమే, కుటుంబానికి భారమే. కానీ నాకు నేను చెప్పి ఒక the lady of courage. మరి భగవంతుడు పుట్టుకతోనే చక్కగా బాగానే బాగానే పుట్టినా కొన్ని ఒక బ్రెయిన్ ఫీవర్ వలాన్ని కళ్ళు కనపడకుండా, అలాగే చెవుడు వచ్చి మాట పడిపోవడం అనేది జరిగింది. అయినా సరే ఆవిడ ఒక ఆప్టిమిస్టిక్ వ్యూతో, ఒక హోప్తో, చిరునవ్వుతో కష్టాలని బాధల్ని అధిగమించి మంచి ఒక ఆదరగా దాదాపు 12 పుస్తకాలు రాసింది. అలాగే స్పీకర్గా మోటివేట్ చేస్తూ ఆ రంగంలో అంటే దివ్యాంగులుగా, అంటే బ్లైండు, డంబు, డెఫ్ ఉన్న వాళ్ళకి, అటువంటి ప్రజలకి ఒక అసోసియేషన్ పెట్టి వాళ్ళ యొక్క వెల్ఫేర్ కోసం చూస్తూ ప్రయత్నం చేసి అటువంటి కార్యసాధకురాలైనటువంటి ఒక వనిత గురించి మీకు చెప్తాను. ఆవిడ ఎవరయ్యా అంటే హెలెన్ కెల్లర్. ఈరోజు హెలెన్ కెల్లర్ గురించి చెప్పుకుందాం. ఇదివరకు ఇంగ్లీష్లో నేను పాఠాలు చెప్పేటప్పుడు హెలెన్ కెల్లర్ గురించి ఒక బయోగ్రఫీ ఉండేది మాట. అంటే ఎన్నో అడ్డంకుల్ని ఎదుర్కొంటూ అధిగమించి తాను ఒక మాట రాకపోయినా, కళ్ళు కనబడకపోయినా తన జీవితాన్ని మన చక్కగా మార్గదర్శకంగా ఎంతోమందికి ఒక ఆశాదీపంగా ఉంది. ఆవిడ అమెరికాలో అల్బమానాలో జన్మించారు. అంటే అల్బమా అంటే నేను ఉన్న ప్రస్తుత ప్రదేశం మేరీల్యాండ్కి కాస్త ఒక 2 అవర్స్ డ్రైవ్ మాట. ఎందుకు ఒక విదేశీయురాలు గురించి నేను చెప్తున్నాను అంటే, అది ఒక స్ఫూర్తివంతమైనటువంటి జీవితాన్ని సమాజానికి సంకేతంగా ఆవిడ ఉంది మాట. అంటే ఆవిడ ఆదరు ఇలాగా ఈ బ్లైండు, డెఫ్, డంబు వాళ్ళని యాక్టివేట్ చేస్తూ ఒక లెక్చర్స్ ఇవ్వటం. తర్వాత ఏంటంటే she overcome any more difficulties, చాలా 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 డిఫికల్టీస్ ఎదుర్కొంది ఆవిడ. కానీ చిన్నప్పటి నుంచి అను సులివన్ అని ఆవిడకి చాలా హెల్ప్ చేస్తూ ఆమె జీవితాన్ని అంతా కూడా కంపానియన్గా ఉంటూ బాగా చక్కగా చదువు అంటే ఏంటి అక్కడ బిఏ పాస్ అయింది. అంటే స్పెషల్ ఎడ్యుకేషన్లో కూడా బిఏ పాస్ అయింది. రైటింగ్ రాడ్క్లిఫ్ కాలేజీలో చదివారు ఆవిడ. రాడ్క్లిఫ్ ఇక్కడ అమెరికాలోనే చేసిన తర్వాత ఏంటంటే దాదాపు నేను ఇందాక అన్నాను చెప్పారు సార్, 14 పుస్తకాల దాకా రాశారు ఆవిడ. అంటే తర్వాత ఏంటంటే ఉపన్యాసాలు ఇవ్వటం, ఒక యాక్టివిస్టు, ఎడ్యుకేషనిస్టు, అలాగే జర్నలిస్టు, ఒక పత్రిక నడిపేవారు ఆవిడ. అమెరికాలో ఈ బ్లైండ్, డెఫ్, డంబు వాళ్ళకి ఒక అసోసియేషన్ పెట్టి ఒక వాళ్ళ యొక్క వెల్ఫేర్ కోసం కృషి చేసినటువంటి వనిత ఆవిడ హెలెన్ కెల్లర్. ఆవిడ గురించి అంటే ఏంటి, ఎప్పుడైతే 11వ నెలలో బ్రెయిన్ ఫీవర్ రావడంతో పాపం కళ్ళు కనపడకుండా పోవటం, అలాగే చెవుడు రావటం, అలాగే ఏంటి మూగతనం రావటంతో బ్రెయిన్ మొత్తం బ్రెయిన్ ఫీవర్తో ఈ రకమైన ఇబ్బందులు వచ్చినా సరే నెమ్మది నెమ్మదిగా అనేకమైన ఇబ్బందులు అనేవి కూడా తెలుసు కదా మీకు. కళ్ళు లేని వాళ్ళు, మా బ్లైండ్ పీపుల్, అలాగే మాట లేని వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తారో, ఎంత బాధ, అంటే కంప్లీట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. చాలామంది, కొంతమంది మాట్లాడలేరు, చెయ్యలేరు, లేకపోతే మనం చెప్పేది ఎదుటివాడు ఇప్పుడు చెవిటి వాళ్ళైనా సరే చాలామంది సమాజం ఏం చేస్తున్నాయంటే వాడు చెవిటాడు అంటాడు. చాలా తప్పది. అంటే వాళ్ళని ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏం పిలుస్తున్నాయంటే దివ్యాంగులు అంటున్నారు అన్నమాట. అంటే అంగ వికలాంగులు అంటం లేదు, దివ్యాంగులు అంటే భగవంతుడు దివ్యమైన అంగాన్ని ఇచ్చారు వాళ్ళకి. అంటే ఏంటి, వాళ్ళకి అటువంటి వాళ్ళకి ప్రతిభ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఏంటి, ఆవిడ యొక్క వైబ్రేషన్ ఆఫ్ ఫుట్ స్టెప్స్ ద్వారా, అంటే ఎవరు వస్తున్నారు ఎవరు వెళుతున్నారు అనేది గ్రాహం బెల్, అలాగే మార్క్ ట్వైన్ వాళ్ళ యొక్క సహాయంతో ఆవిడ యొక్క జీవితంలో సక్సీడ్ అయిందన్నమాట. ఆవిడ ప్రత్యేకమైన ఒక జర్నల్ నడిపేది ఆవిడ.
తర్వాత ఏంటంటే ఈ పొలిటికల్ పార్టీని కూడా పెట్టింది. ఒక న్యూస్ పేపరు ఆవిడ రన్ చేసి ఎడిటర్గా ఉండేది అన్నమాట. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఆవిడ యొక్క కాంట్రిబ్యూషన్స్ వల్ల. అంటే ఏంటి, మనం సమాజంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒకవేళ అంగ వైకల్యం కలిగినా సరే మనం నిరుత్సాహం లేకుండా వాళ్ళలో రకమైన ఎబిలిటీస్ని మనం ప్రూవ్ చేసుకోవాలి మనం అంటూ వాళ్ళకి దన్నుగా, వాళ్ళకి ఒక ఇటువంటి వాళ్ళకి ఒక రకమైన హోప్గా వాళ్ళ యొక్క ఎంతోమందికి ఆవిడకి ఆశాజ్యోతిగా నిలిచింది. ఆవిడ రాసిన ఆత్మకథ బుక్ ఏమిటి చెప్పమంటారా? The Story of My Life అనే బుక్ రాసింది ఆవిడ. The Story of My Life ఆవిడ, అది బిట్ కూడా హెలెన్ కెల్లర్ రాసింది, The Story of My Life. అంటే చాలామంది ఏం చేస్తాయంటే ఆవిడ పొలిటికల్ పార్టీలో కూడా ప్రవేశించింది, ఒక సెలబ్రిటీగా అయింది. ఆవిడకి ఏంటంటే 50 భాషల్లో ప్రచురితం అయింది ఈ పుస్తకం. ఏంటి The Story of My Life అనే బుక్, హెలెన్ కెల్లర్ యొక్క జీవిత గాథ ఆవిడ 50 భాషల్లో దాదాపుగా తర్జుమా చేయడం జరిగింది. అనేక దేశాలు ఆవిడ పర్యటించారు. తర్వాత ఏంటంటే ఆవిడ 1936వ సంవత్సరంలో ప్రెసిడెంట్ రూజ్వెల్ట్ సర్వీస్ మెడల్ ఆవిడ సంపాదించడం జరిగింది. అలాగే 1964లో Presidential Award of Freedom of Incredible Service, అంటే ఏంటి, వెలకట్టలేని సర్వీస్ చేసింది ఆవిడ. అందుకోసం ఆవిడ గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఏమిట అంటే ఏంటి, ఆవిడ అనేకమైనటువంటి ఇబ్బందుల్ని కూడా ఎదుర్కొని ఆవిడ యొక్క జీవితాన్ని చేసిందన్నమాట. అంటే ఆవిడ యొక్క బ్లైండ్, డెఫ్, డంబ్ వారి యొక్క అభ్యున్నతికి కృషి చేసి ఆఖరికి వాళ్ళ యొక్క బ్రెయిలీ లిపిలోనే ఆవిడ యొక్క బిఏ రాడ్క్లిఫ్ యూనివర్సిటీలో చేయటం అనేది జరిగిందన్నమాట. అంటే ఆవిడ ఏవో చెప్పాలంటే she is a message of optimism, of hope and good cheer, loving service to people of deaf, dumb and became a good speaker. మరి ఇవి నిజంగా and praised for her courage for and towards the disabilities. అంటే ఏంటి, ఆవిడ దాదాపు 35 కంట్రీస్ ఆవిడ విజిట్ చేసింది. తర్వాత ఏంటంటే ఆవిడ 11వ సంవత్సరంలోనే ఒక కవిత రాసింది, the Frost king అని రాసింది ఆవిడ. తర్వాత ఆవిడ 1903లో ఆవిడ రాసిన ఆత్మకథని ప్రచురితం అయ్యింది. తర్వాత ఏంటంటే ఆవిడ ఇదే ఇంకో బుక్ కూడా రాసింది, my religion spiritual biography అనేది ఇంకోటి రాసిందన్నమాట. అంటే ఏంటి, she will be termed as a light in darkness, చీకట్లో వెలుగును చూసింది ఆవిడ. అందుకోసం హెలెన్ కెల్లర్ జీవితం అనేది ఎంతోమందికి, అంటే ఎంతోమందికి ఎవరికయ్యా అంటే మనిషి పాపం ఎలాంటి దివ్యాంగులైన వాళ్ళకి ఎక్కడ డిప్రెషన్ లోను కాకుండా వాళ్ళలోనే టాలెంట్ అనేది నిరూపించుకోవచ్చు. అది ధైర్యం, అదే రకమైన సామర్థ్యాన్ని, వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని మనం నిరూపించుకోవడానికి కూడా వాళ్ళలో రకమైన ఇనేబిలిటీస్ని మనం అధిగమించాలి అని ఆవిడ ప్రూవ్ చేసింది.
నేను ఇంకో విషయం కూడా చెప్పమంటారా? ఆవిడకి ఏంటంటే మనం మొత్తం మన ఇది దేశాల్లోనే ఇతర దేశాల్లో కూడా ఆవిడ యొక్క దాదాపు చెప్పాం కదా 35 కంట్రీస్ని విజిట్ చేసింది. ఆవిడ ఏంటంటే ఒక సెలబ్రిటీగా అయింది. ఆవిడకి ఏంటంటే ఆవిడ యొక్క జీవితం రోజుని ఆయనే అంటే జూన్ 27వ తారీఖుని హెలెన్ కెల్లర్ డే అంటారు అమెరికాలో. అందుకోసం మనం ఈ రోజు చెప్పుకోవడానికి ఆవిడ యొక్క జీవిత చరిత్ర గురించి ఒక రకమైన ఇన్స్పిరేషన్గా ఉంటుందని. అంటే ఏంటి వాళ్ళకి ఎందుకు చెప్పమంటారా, భగవంతుడు ఎందుకు దివ్యాంగులను అంటారంటే ఆవిడ యొక్క శక్తి, ఆవిడలోనంటే ఇన్నర్ స్ట్రెంగ్త్, ఎనర్జీ అనేది ఆవిడ ప్రూవ్ చేసిందన్నమాట. ఆవిడ పేరు మీద పోస్టల్ స్టాంపు అమెరికాలో విడుదల చేయడం జరిగింది. అలాగే కదా coin, Reserve Bank of India coin కూడా అక్కడ అమెరికా ఫెడరల్ బ్యాంక్ అంటారు, అమెరికాలో రిజర్వ్ బ్యాంక్ అనరు, ఫెడరల్ బ్యాంక్ అంటారు. అది కూడా కాయిన్ కూడా రిలీజ్ చేయడం అనేది జరిగింది. అంటే అటువంటి వాళ్ళ యొక్క చరిత్రలో నా యొక్క వీడియో ద్వారా మీకు తెలియపరచడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది సర్వీస్. ఈ రకమైన it is a way of service to impart my knowledge to the needy people. అంతకంటే ఏం లేదు. దీనివల్ల ఏంటంటే మనం పొందేది ఏంటంటే అనంతమైనటువంటి ఒక ప్రయోజనం ఆశించి నేను చేస్తున్నాను. ఏది ప్రయోజనం అంటే నా వీడియో చూసి కొంతవరకు నాలెడ్జి, కొంతవరకు ఇన్స్పిరేషన్గా ఉన్నట్లయితే అది నా యొక్క నేను పొందే అనుభూతి, దానికి బ్రహ్మానందం పొందుతాను అనమాట. ఎంతో ఆనందాన్ని పొందుతాను నేను. నాకు అంతకంటే నా యొక్క టార్గెట్ అనేది లేదు. అంటే నా వల్ల సమాజానికి కొంతవరకు ప్రయోజనంగా ఉంది అని నేను చేసేది తెలుసు. ఇది ఒకటి. ఇటువంటి వాళ్ళ గురించి కూడా మనం చెప్తున్నాను. ఏం చేయంటే నేను రాజమండ్రిలో ఆర్ట్స్ కాలేజీలో పాఠాలు చెప్పేటప్పుడు ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళకి మా స్టూడెంట్ ఉండేవాడు ఒక అతను. అతను డిగ్రీ చెప్పేవాడిని, డిగ్రీ పాఠాలు వినేవాడు. అతను వినేటప్పటికి ఏంటంటే నా పాఠాలు చెప్పేటప్పుడు అతను తర్వాత అతను ఆఫీసర్ అయ్యాడు. ఆఫీసర్ అవుతే అతను ఏదో సందర్భంలో నేను నన్ను చూసిన తర్వాత, కలిసిన తర్వాత బాగున్నారా అని పలకరిస్తే, మాస్టర్ మీరు చాగంటి నరసింహారావు గారు కదా, మీరు మాకు పాలిటిక్స్ పాఠాలు చెప్పేవారు గుర్తుందా సార్ అన్నాడు. చూసారా, ఒక బ్లైండ్ పర్సను అతను నా యొక్క వాయిస్ని, అదే వాళ్ళకి ఈ లిపి అనేది కూడా ఏంటంటే ఫుడ్ స్టెప్స్ ద్వారా కానివ్వండి, మాటల ద్వారా కానివ్వండి, వినికిడి ద్వారా కానివ్వండి, వినలేరు వాళ్ళు. అయినా సరే వాళ్ళ యొక్క ఈ యొక్క సాధనం ద్వారా, బ్రెయిలీ లిపి ద్వారా కూడా ఏంటంటే వాళ్ళు అత్యున్నతమైన అమో మేధాశక్తిని వాళ్ళు కలిగి ఉంటారు. ఇంకొకటి కూడా చెప్తున్నాను నేను, మన యొక్క అంటే దివ్యాంగులు ఈ సాధించడానికి ఏదుంది అంటే ఒకటే చిన్న ఉదాహరణ చెప్తాను నేను. రంపచోడవరం ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు ఇప్పుడు సింహాచలం గారని. ఆయన IAS officer, project officer ITDA. ఆయన దివ్యాంగులు. చూసారా, అనేకమైన ఎక్కడో ఒకటి అమెరికాలో ఉన్న వాళ్ళని వీళ్ళ గురించి, హెలెన్ కెల్లర్ గురించి చెప్తున్నానని కాదు, మన ఎదుటే ఉంటారు. ఎన్నో ఇబ్బందుల్ని, ఎన్నో అడ్డంకుల్ని ఎదుర్కొని వాళ్ళ యొక్క అవయవ లోపాలని అన్నీ కూడా పక్కన పెట్టేసి మనం వాళ్ళ యొక్క లక్ష్యాన్ని సాధించుకుంటారు. మరి ఇటువంటి వాళ్ళ యొక్క స్ఫూర్తి పొందాలి. అంటే మనం ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుని ఆడవాళ్ళు చేస్తారులే, లేకపోతే అమ్మ నాన్న పెడతారులే అనే ఉద్దేశంతో పని ఏమి లేకుండా తిరిగిడం అనేది మంచి పద్ధతి కాదు. ఎన్ని అవయవాల లోపాలున్నా సరే అధిగమించి నీ లక్ష్య సాధనకి నీ యొక్క నీలో mettle, you have to prove your mettle though are inability, having some inabilities. అదొకటే లక్ష్యంతో మనం ముందుకు సాగాలి. ఈ యొక్క మెసేజ్ అందరికీ చేరాలి. మీ ఫ్రెండ్స్ కూడా, మీ యొక్క రిలేటివ్స్ కానీ అందరికి కూడా షేర్ చేయండి. ఇది నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదే నేను కోరుకునేది, అంతకంటే ఏం లేదు. నా యొక్క యూట్యూబ్లో ఇది 206 యూట్యూబ్ ఒక మెసేజ్ మాట, 206 వీడియో చేశాను నేను. అన్నీ కూడా ఏంటంటే కాస్త ఇన్స్పిరేటివ్గా ఉంటాయి, విజ్ఞానదాయకంగా ఉంటాయి, ఎడ్యుకేటివ్గా ఉంటాయి, కాస్త కొంచెం పర్సనాలిటీస్ ఉంటాయి. కాస్త తర్వాత ఏంటంటే మన యొక్క ప్రాంతాల దర్శనం సరదాగా ఒక్కసారి ఏంటంటే మనం డివోషనల్గా, అంటే నేను ధార్మిక విషయాల్లో కన్వీనర్గా ఉంటాను కాబట్టి కాస్త ప్రదేశాలు, దేవుళ్ళు, ప్రదేశాలు, దర్శనాలు ఇవి కూడా నేను కొన్ని కొన్ని వీడియోస్ చేస్తుంటాను. మరి ఇవన్నీ కూడా మీరు ఇష్టపడుతూ నా యొక్క మరి మీరందరూ నాకు ఒక రకమైన ఇన్స్పిరేషన్. మరి అందరూ మీరు వింటున్నారు, చేస్తున్నారంటే నా లక్ష్యం ఒకటే ఒకటే, నేను చేసే పని చేస్తాను అంతే. మరి వింటారా, చేస్తారా, దాన్ని షేర్ చేస్తారా అనేది మీదే. అదే చెప్తే కృష్ణ పరమాత్మ కూడా చెప్తాడు, కర్మ చేయండి, కర్మ ఫలితం మీరు దాని గురించి ఎక్స్పెక్ట్ చేయొద్దు. మనం చేసే పని మనం చేద్దాం, కానీ భగవంతుడు అది అందరూ కూడా, మీరందరూ కూడా, అందరిలోనూ కూడా భగవంతుడు ఉండాలని నమ్మే మనుషుల్లో నేను ఒకడిని. అందుకోసం ఏంటంటే మీరు ఈ మెసేజ్ని 10 మందికి అందజేయాలి. అందే మనం అనుకుంటే ఏదైనా సాధించగలం అనే ఒక కాన్సెప్ట్తో, అంటే irrespective of having many inabilities, మనలో ఉన్నటువంటి అవయవ లోపాలున్నా సరే మనం అధిగమించగలం అనే ఒక రకమంటే మానసిక ధైర్యంతో, కరేజ్తో ముందడుగు వేయాలి. అది మనకి హెలెన్ కెల్లర్ మనకి ఇచ్చినటువంటి గొప్ప సందేశంగా మనం భావిద్దాం. మరి ఈ యొక్క ప్రసంగం మరి మీరు ఓపికగా విన్నందుకు మీకు కడు ధన్యవాదాలు తెలుసుకుంటూ డాక్టర్ చాగంటి narasimharao, Rajahmundry, BJP ధార్మిక శాల. నమస్కారం.